హాయ్ హలో అండి. ఈ ఛానల్ని చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు ఒక మంచి రెసిపీతో నేను మీ ముందుకు వచ్చాను. అదేంటంటే శీలావతి చేపల పులుసు అండి. ఈరోజు మా వారు శీలావతి అనే చేపను తీసుకొని అక్కడే ముక్కలు కట్ చేయించుకుని పట్టుకొచ్చారండి. నేను శుభ్రంగా వాష్ చేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, కొద్దిగా సాల్టు, కొంచెం ఆయిల్ వేసి ముక్కలకి బాగా పట్టించేసానండి. ఆయిల్ అంతా కూడా ఇలా పట్టించడం వల్ల చేప ముక్క చప్పగా లేకుండా ఉప్పు కారం పట్టి బాగుంటుందండి పులుసులు వేసిన తర్వాత. చూసారు కదా, ఇలా పట్టించి ఒక అరగంట మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండు నీళ్ళ వేసి నేనైతే నానబెట్టేశానండి. స్టవ్ మీద పాను పెట్టి ఒక 5 స్పూన్లు ఆయిల్ వేసి కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర, ఒక గుప్పుడు కరివేపాకు వేసి చిటపట్లాడించాను. ఇలా చిటపట్లాడించడం వల్ల గ్రేవీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 6 పచ్చిమిర్చి నాట్లు పెట్టి వేసి పచ్చివాసన పోయేలాగా కరివేపాకు పచ్చిమిర్చి మగ్గించి 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి పలసమూడులో ఇలా గ్రైండ్ చేశాను. పలసమూడులో గ్రైండ్ చేస్తే ఉల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఆయిల్లో ఉల్లి పేస్ట్ అంతా బాగా పైకి కిందకి కలుపుతూ పచ్చివాసన పోయేలాగా మగ్గించి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి ఒక్కసారి ఆయిల్ అంతా పట్టేలాగా ఇలా కలుపుకోవాలండి. ఆయిల్ చూసారు కదా, ఇలా పైకి వచ్చిన తర్వాత నేను 2 టమాటాలు, పెద్ద సైజు టమాటాలు 2 టమాటాలు తీసుకుని ఇలా పేస్ట్ చేశానండి. ఈ పేస్ట్ని వేసి ఇది కూడా ఆయిల్లో బాగా పచ్చివాసన పోయేలాగా ఆయిల్ పైకి కనిపించేలాగా పేస్ట్ని అయితే మగ్గించేయాలి. చూసారు కదా, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది, అంటే టమాటా పేస్ట్ కూడా మగ్గిపోయింది. ఇప్పుడు ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర పొడి ఒక స్పూను, గరం మసాలా ఒక హాఫ్ స్పూను, 3 స్పూన్లు కారం వేస్తున్నానండి. ఆల్రెడీ చేప ముక్కల్లో ఒక స్పూన్ వేసాను కదా, సరిపోతుంది. ఈ చేప కేజీకి పైన ఉందంటండి, 200 రూపాయలు అంటండి కాస్ట్ కూడా. చేప ముక్కలు అయితే ఎక్కువే ఉన్నాయి కాబట్టి కారం కొంచెం ఎక్కువే వేసాను. అలాగే రాళ్ళుప్పు అండి రుచికి సరిపడగా వేసాను. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉప్పు, కారం, ధనియాల పొడి ఇవన్నీ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా కూడా ఏగించాలండి ఆయిల్లోను. ఒక 2 మినిట్స్ ఏగిస్తే చూసారు కదా, ఆయిల్ అలా పైకి వచ్చిన తర్వాత మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న చేప ముక్కలన్నీ కూడా వదిలేస్తున్నానండి.
చూసారు కదా, ఇలా అన్ని ముక్కల్ని పేర్చేసి ముందుగా చింతపండు నానబెట్టాను కదండి, పులుసు అయితే నేను తీసి పోసేస్తున్నాను. ఇలా 3 సార్లు వాటర్ పోసి చింతలో ఇలా పులుసు పోసేసానండి. ఒకసారి పోసిన తర్వాత మనం ఆయిల్లో మగ్గించాం కదా ఉల్లి పేస్ట్, అదేమన్నా దాకా కంటుకుందేమో వెంటనే చేప ముక్కలు పేర్చిన వెంటనే పులుసు పోసిన వెంటనే ఇలా కలుపుకోవాలండి. తర్వాత అస్సలు చేప ముక్కల్ని కదపకూడదు, ఇరిగిపోతాయి. ముందుగానే ఇలా కదుపుకుంటే సరిపోతుంది. మళ్ళీ కంటెంటెన్సీ కోసం ఎంత వాటర్ కావాలో అంత మనకి సరిపడగా ముక్కలకు పోసేసి నేనైతే తలకాయ తోకాయ ఇవన్నీ కూడా పట్టు ముక్కలు పేర్చేసి మూత అయితే పెట్టేశాను. ఒక 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పులుసు అయితే చూసారు కదా, ఇలా చిక్కబడిపోయిందండి. ఒక్కసారి క్లాత్ పట్టుకుని అటు ఇటు పట్టుకుని ఇలా కుదపాలి, అంతేగాని గరిటె పెట్టి అస్సలు కలపకూడదు. చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. నేను ఇప్పుడు ఒక గుప్పుడు కొత్తిమీర వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. వేడివేడిగా ఎంతో టేస్టీగా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది చూడండి. చాలా బాగుంటుందండి శీలావతి చేప, చప్పగా అయితే ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ని ఎవరైనా ముందుగా చూస్తున్నట్టయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి వెళ్ళిపోతున్నారు, అస్సలు లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ ముందుకు వెళ్తుంది. Thank you for watching.